హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం రీసెంట్గా ఒక కంప్లైంట్ అయితే సాల్వ్ చేయడం అయితే జరిగింది. అదేంటంటే మనకి ఫ్రిడ్జ్ అనేది బాడీ షెడ్ అయితే రావడం అయితే జరుగుతుందని మన కస్టమర్ అయితే చెప్పారు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ టెస్టర్ పెట్టి చూస్తున్నైతే మనకి బ్యాక్ సైడ్ ఇక్కడ మనకి ఎక్కడైతే మనకి మెటల్ కాంటాక్ట్ అయితే ఉందో అక్కడ మనకి ఇట్లా టెస్టర్ అనేది గ్లో అవుతుంది. ఇక్కడ మనకంటే ఇక్కడ మనకి ఫేస్ అనేది సప్లై అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఎందుకు వస్తుందంటే మెయిన్గా అయితే మనకి ఎర్తింగ్ లేకుండా అయితే ఈ ప్రాబ్లం అయితే రావడం రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఇక్కడ స్విచ్ బోర్డ్ చూడొచ్చు, వీళ్ళకి ఓన్లీ ఫేస్ న్యూట్రల్ ఉంది, ఎర్తింగ్ అయితే లేదు. ఓకే, దీనివల్ల ఇప్పుడు మనకైతే బాల్ షెడ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయాలంటే ఇక్కడ మీరు చూడొచ్చు, మనం ఒక ఎర్తింగ్ వైర్ అయితే రావడం అయితే జరిగింది. దీనికి ఇక్కడ మీకు పైన మనకి ఎర్తింగ్ పాట్లో ఎర్తింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు దీని నుండి అయితే లోపలికి నుండి మన స్విచ్ బోర్డు నుండి అయితే ఆ వైర్ అనేది ఇక్కడ ఇంకో ఇంకో పక్కన ఒక స్విచ్ బోర్డుకి, అలాగే ఇక్కడ నుండి ఇక్కడ ఇంకో స్విచ్ బోర్డుకి, ఇక్కడ నుండి అయితే మనకి బయటకు అయితే లాగడం అయితే జరిగింది. ఇక్కడ నుండి బయట లాగిన వైర్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ వైర్ అనేది. ఈ వైర్ అనేది మనకి కింద పాతుకున్న ఎర్త్ రాడ్కి అయితే కనెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ అయితే ఎర్త్ రాడ్ అయితే కనెక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. మరి ఎర్త్ రాడ్ అనేది ఎలా పాతుకోవాలనేది కంప్లీట్గా ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఇక్కడ కింద లింక్ అయితే ఉంటుంది. ఈ వీడియో వస్తే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.